Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
ఇప్పుడు ఆయన నరకంలో ఉన్నాడు, పుణ్యదానం చెయ్యాలి. పుణ్యదానం చేయడానికి నీళ్లు లేవు అక్కడ, ఏం చేయాలి? అందుకే తల వెంట్రుకలు పీకి దాని చేతిలోకి తీసుకుని శిరోజములను పీకి ఎవరికైనా దానం చేస్తే వాడు తనను తానే సమర్పించుకున్న పుణ్యం వస్తుంది. గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని మీరు ఎవరికైనా దానం చేసుకోవాలనుకుంటే అప్పుడు నీళ్లు పోయక్కర్లేదట, నెత్తి మీద వెంట్రుకంటూ ఉంటేను. బొత్తిగా లేకపోతే మైదానం అయితే ఏం చేయలేం, కానీ దానికి వేరే మార్గం ఉంది, అది ఇప్పుడు అవసరం లేదు. మీ అందరికీ ఒకటైనా వెంట్రుక ఉండే ఉంటుంది కాబట్టి ఒక వెంట్రుక ఇలా పీకి చేతిలో వేసుకుని నన్ను నేను సమర్పించుకుంటున్నాను లేక నా పుణ్యం సమర్పిస్తున్నాను అంటే అది పుణ్యదానం అయిపోతుంది. ఏమీ లేకపోతే అభావంలో కేశం అలా ఇవ్వచ్చట. అసలు ఎన్ని ధర్మ సూక్ష్మాలు ఉన్నాయండి. కాబట్టి ఇక మీదట ఎప్పుడైనా మీకు ఎవరైనా పాపాత్ములు అనిపిస్తే వారికి మీరు చేసుకున్న పుణ్యము దానం చేయాలనుకుంటే ఒక్క వెంట్రుక పీకండి, దానిని అవతల వాడి చేతిలో పెట్టండి. ఇప్పుడు ఇక్కడ పెద్ద సమస్య వచ్చిందంటే మేస్టారికి పుణ్యం దానం చేయాలనిపించింది ఎవడికో, ఆయన నున్నగా తిరుపతి వెళ్ళి గుండె చేయించుకున్నారు. ఇప్పుడు ఎలాగా? మీకు అనుమానం రావాలిగా. వెంట్రుకలు ఉన్నాయి ఆయనకి నెత్తి మీద, నిజానికి ఉన్న నాలుగు వెంట్రుకలు ఉన్నాయి, కానీ గుండు చేయించుకున్నారు. ఇప్పుడు ఏమి చెయ్యాలి? అప్పుడు ఏం చేయాలో తెలుసా? భూలోకవాసులకి ఒక కర్తవ్యం, కట్టుకున్న వస్త్రము నుంచి ఉన్న ఒక దారము పీకి దాన్ని ఎలా తీసి అవతల వాడి చేతిలో పెట్టి నా పుణ్యం నీకు ఇస్తున్నాను అంటే ఆ పుణ్యం వాడికి వెళ్ళిపోతుంది. మీకు ఏమైనా అలా కోరికుంటే ఇచ్చేయచ్చు అనగానే వెంటనే ఈయన అందుకని ఏం చేశాడనమాట, విపశ్చిత్తు తన తల వెంట్రుకలు ఒక రెండు తీసుకుని చేతిలో వేసుకుని నా పుణ్యమంతా ఈ నారకులకు, నారకులు అంటే నరకములో అనుభవిస్తున్న శిక్ష అనుభవిస్తున్న వాళ్ళు, వాళ్ళకి నారకులని పేరు, వీళ్ళకి సమర్పిస్తున్నాను, నా పుణ్యంతో వాళ్ళని స్వర్గానికి తీసుకెళ్ళండి, నన్ను మాత్రం నరకంలో ఉంచండి, ఆ శిక్ష నేను అనుభవిస్తాను, ఇతరుల కోసం నేను శిక్ష అనుభవించడానికి సిద్ధంగా ఉన్నాను అన్నట్ట. అనగానే వెంటనే ఏమన్నాడో తెలుసా ఇంద్రుడు, ఇన్నారకులందు పుట్టిన ఘృణామతి లక్షగుణంబులయ్యడిను. ఈ నరకం వాళ్ళ మీద నీకు జాలి కలిగినప్పుడే నీ పుణ్యం లక్ష రెట్లు పెరిగిందిట. కష్టాల్లో ఉన్నవాడి మీద జాలి కలిగితే మన పుణ్యం పెరిగిపోతుంది, ఎంత? లక్ష రెట్లు. అందుకే ఎవడన్నా కష్టంలో ఉంటే అనుభవించు అనకండి, అయ్యో పాపం ఎంత కష్టపడుతున్నావా అని జాలి పడాలి. జాలి వల్ల పుణ్యం పెరుగుతుంది. ఆ పుణ్యమును నువ్వు ధారపోసావు. పుణ్యదానం చేయటం వల్ల నీ పుణ్యం అనంత గుణంబులయ్యేడు, ఇక దాన్ని ఎవడో లెక్క పెట్టలేడు. No one can define your పుణ్య. అది అనంతం, ఇన్ఫైనైట్ అయిపోయింది. నీ పుణ్యం లెక్కలేదు. నీ పుణ్యం వల్ల వీళ్ళందరినీ స్వర్గానికి పంపేస్తున్నాం, నీకు ఇక తరగని పుణ్యం కాబట్టి ఎప్పటికీ నరకం రాదు అన్నారు. పుణ్యం దానం చేస్తే ఎంత లాభం. ఇందాక నేను అలా అనగానే అందరికీ భయం వేసింది, పుణ్యం ఎలా దానం చేసేస్తామండి, అయ్యి బాబాయ్ మన పుణ్యం ఇచ్చేస్తే మనం నరకానికి పోతామేమో అని. ఎప్పుడు పుణ్యదానం నిజంగా మనస్ఫూర్తిగా చేస్తే మన పుణ్యం అనంత ఫలితం ఇస్తుంది. అలా అన్నాం కదా అని ఆశ కొద్దీ చేస్తే ఉపయోగం లేదు. మళ్ళీ ఇప్పుడు నేను ఎలా అన్నాను కదా అని ఓహో పుణ్యం దానం చేస్తే రెట్లు పెరుగుతుందా అని మీరు వచ్చి మీ కండువాయో లేకపోతే ప్యాంట్లోంచో వెంట్రుక ముక్క బీకి ఓ దారం ముక్క బీకి నా చేతిలో పెట్టి మా పుణ్యం మీకు ధారపోస్తున్నామంటే అది అనవసర పుణ్యం. ఎప్పుడది? నిజంగా మనస్ఫూర్తిగా జాలితో ఒక వ్యక్తి కష్టంలో ఉన్నప్పుడు, వాడు నిజంగా నరకంలో ఉన్నప్పుడు దానం చేయాలి. ఇందులో ఎవడ నరకానికి కడతాడో మనకేం తెలుసు, ఆయన నరకానికి కడతాడో స్వర్గానికి కడతాడో మీరు చూడలేదు. కానీ ఆ పుణ్యం మీద ఆశ కొద్దీ ఆ కండువా ముక్క ఆయన చేతిలో పెడితే ఇప్పుడు మాత్రం ఫలితం రాదు. పైపెచ్చు ఆయన అవమానించినట్టు అవుతుంది అది. ఎందుకంటే ఆయనకి మీ పుణ్యం దానం చేస్తున్నారంటే ఖచ్చితంగా ఆయన నరకానికి కడతాడని మీకు నమ్మకం ఉందన్నమాట, అంతే కదా. కాబట్టి అనవసరమైన వాటిల్లో కాకుండా అత్యావశ్యక స్థితిలో ఒక వ్యక్తి మీద జాలితో చేసే దానము అంత ఫలితం ఇస్తుంది. అందుకని జ్ఞానులు ఏం చెప్పారు ఈ కథ ద్వారా? స్వయంగా యమధర్మరాజు గారు ఈ కథని తన దగ్గరకు వచ్చిన కొంతమంది పాపాత్ములు ఒకసారి వినిపించి చిన్న గురుధిక్కారంతో రాజంతటి పుణ్యాత్ముడు విపశ్చిత్తు నరకమునకు వెళ్ళాడు. పాయింట్ వన్ అది. కాబట్టి ఏ స్థితిలో అయినా సరే గురువు చెప్పిందే ధర్మం, గురువు చెప్పిందే వేదం, గురువు గారు చెప్పిన దాన్ని తూచా తప్పకుండా పాపం అనుకోకుండా చేసేవాడు ఈ జన్మలోనే ముక్తి పొందుతాడు, వాడు నరకం పొందడని చెప్పేశాడే. ఒకటికి రెండు సార్లు చెప్పాడు ఇందులో. దాన్ని ధిక్కరిస్తే విపశ్చిత్తు నరకానికి వెళ్ళాడు. ఆ నరకానికి వెళ్ళాక వాళ్ళని చూసి ఎంత జాలి పొందాడు ఆయన. పాపాత్ముల్ని ద్వేషించకండి, వాడు పాపాత్ముడు ఇలా చేశాడు చేశాడని మనం కసి పెంచుకోవడం కాదు, అయ్యో ఆ రోజుల్లో తెలియక ఇన్ని దోషములు చేశావా అని జాలిపడి వాళ్ళు ఎలా తరిస్తారు అని ఆలోచించాలట. ఇవాళ వేదవ్యాసుడు అలాంటి పరమ పుణ్యాత్ముడు కాకపోతే మనం తరించేవాళ్ళమా? వ్యాసుడు భూలోకంలో ఉన్న మానవుల్ని చూసి, అందులో ముఖ్యంగా కలియుగంలో రాబోయే మానవుల్ని చూసి జాలిపడి వీళ్ళు మందులు, అలసులు, అల్పబుద్ధులు, మందాయువులు, సుకర్మములు చెయ్యలేరని జాలిపడి మన కోసం ఈ పురాణం ఆయన రాయకపోతే, ఈ ధర్మ సూక్ష్మములు వెతకపోతే మనం ఏమైపోతామండి? తెలియక ఒక వ్యక్తి దోషం చేశాడు, వాడి కర్మ ఆ రోజుల్లో. అందుకే గురువులు ఎప్పుడూ కూడా తప్పు చేసిన వాడు ఎప్పుడైనా మళ్ళీ వస్తే ఛ అవన్నీ మర్చిపో అంటారు. అవి గుర్తుపెట్టుకుంటారా? పాతకాలం అన్నీ గుర్తుపెట్టుకుంటే వాడు గురువు ఎందుకు అవుతాడు? ధరణికి బరువు అవుతాడు. అందుకని జ్ఞానులైన గురువులు ఏం చేస్తారన్నమాట, నువ్వు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నా దగ్గర అట్టు లాక్కున్నావు, రెండు వేల సంవత్సరంలో గట్టు లాక్కున్నావు అని పాతవి తెప్పరు. అవి తెప్పితే వాడు నీచుడు. ఎంత పాపాత్ముడైనా ఆశ్రయించగానే అతడిని క్షమించి అతనికి ముక్తిని కలిగిస్తే వాణ్ణి జ్ఞాని అంటారట. అసలు ఎట్టి పరిస్థితుల్లో ఇతరుల యొక్క లోపములను ఆ సమయంలో గుర్తు తెచ్చుకోకూడదు. కరుణే కనపడాలి. అన్నిటికంటే కరుణ గొప్పధనం.
ఈ శిక్షలన్నీ ఎందుకు ఇస్తున్నాడు యమధర్మరాజు అంటే, ఈ శిక్షలు వాడికి ప్రక్షాళన అవుతాయి. ఇవి శిక్షలు లేకపోతే ఎప్పటికీ వాడు అలా ఆ పాపం అలా పెరుగుతూనే ఉంటుంది. దీని ద్వారా వాడు ప్రక్షాళన అయిపోతాడు, వాడి పాపం తరిగిపోతుంది. ఒక వస్త్రం మలినమైపోతే దాన్ని ఏం చేయాలి? పూర్వకాలంలో అయితే ఇప్పుడు అయితే పట్టించుకోవట్లేదు, కానీ చక్కగా కుండల్లో ఉడకూడ పెట్టేవారు. ఉడకబెట్టి ఆ తర్వాత బండ మీద వేసి వెయ్యర్ర దెబ్బ దరు వెయ్యర్ర దెబ్బ బండ మీద కసాపిస వెయ్యర్ర అందాల దెబ్బ లవకుశలో పాడినట్టుగా పాడి నాలుగు బాధేవారు. అప్పుడు అది ప్రక్షాళన అవుతుంది. మనం బట్టలు లాంటి వాళ్ళం, మనల్ని ఉతికి ప్రక్షాళన చేసే పుణ్యాత్ములు చాలామంది ఉన్నారు. మనం వస్త్రాల్లో కొన్ని మరకలు పొమ్మన్నా పోవు, దరిద్రపు మరకలు అవి. రామరామ వాటిని ఎవ్వడూ బాగు చేయలేడు. అలాగే మహాపాపములు ఉంటాయి, కానీ అంతటి మహాపాపములను కూడా ప్రక్షాళన చేసే మార్గములు పురాణాదుల్లో చెప్పారు. ఆ ధర్మములను ఆచరించినటువంటి వాడు క్రూర కఠోర ఘోర నరకముల నుంచి విముక్తి పొందుతాడు. ఇంత వీడు ఏంటంటే నరకలోకానికి వెళ్ళాక కొంతకాలం శిక్షలు అనుభవించిన తర్వాత కుంభీపాకం వంటి అనేక నరకములు, కొంచెం పాపం మాత్రం అట్టే పెడతారు. దానికి వాసన అని పేరు సంస్కృతంలో, పారిభాషిక పదం వాసన. బ్యాంకులో మినిమం బ్యాలెన్స్ అని ఉంటుంది కదా, ఏదో కొంతమందికి ప్రయోజనం కోసమని నిల్ బ్యాలెన్స్ అకౌంట్లు పెట్టారు, కానీ మిగతా మనందరి దగ్గర కూడా మినిమం బ్యాలెన్స్ అట్టే పెట్టేస్తున్నారు. ఇప్పుడు మినిమం బ్యాలెన్స్ ఎంత ఉంటుందండి? ఐదు వందల ఐదు వందలు రెండు వేలు. సరే, ఒక్కొక్క బ్యాంక్ ఒక్కొక్క రకంగా. మొత్తం మీద మినిమం బ్యాలెన్స్ ఉంటే కానీ లేకపోతే ఆ బ్యాంక్ అకౌంట్లో మన దగ్గర వడ్డీ లాగేస్తారు వాళ్ళు. అమ్మ, బ్యాంకులు మనకి తెలియకుండానే వడ్డీ పేరుతో నెత్తి మీద కడ్డీ దెబ్బలు కొడుతున్నాయి, నడ్డి విరిగిపోతుంది దెబ్బకి మళ్ళీ. కాబట్టి అలాగే మనం భూలోకంలో జన్మెత్తాలంటే దానికి మళ్ళీ కొంత వాసన అట్టే పెడతారు, మినిమం బ్యాలెన్స్, పాపం కానీ పుణ్యం కానీ, దీనితో మళ్ళీ పుడతాడు. అందుకే వీడు పుట్టగానే ఏమంటారు, వీడి పూర్వవాసనరా అన్నారు. వాడు పరమ పాపాత్ముడైతే దానికి అనుగుణమైనటువంటి జన్మలెత్తుతాడు. ఏ ఏ పాపములకు ఏ ఏ జన్మలు ఎత్తుతారో రేపు మీకు చక్కగా చెబుతాను వివరంగా. పాపమునకు పుణ్యమునకు కూడా తగిన జన్మలు వస్తాయి భూలోకంలో. చచ్చినట్టు మళ్ళీ జన్మ రాక తప్పదు. పుణ్యం చేసుకుంటే మానవ జన్మ వచ్చింది మనకి. పూర్వజన్మలో మానవుడు ఈ జన్మలో కూడా మానవుడు అయ్యే యోగం రావచ్చు, లేదా వెనక్కి తిరిగి వెళ్ళిపోతాడు, పునర్మూషికో భవాని. దోమగా పుట్టచ్చు, భామగా పుట్టచ్చు, ఇంకో రకంగా పుట్టచ్చు, ఇంకో రకంగా పుట్టచ్చు, ఏం పుడతామో మనకు తెలియదు. కానీ ఒకవేళ మన అదృష్టం బాగుండి మళ్ళీ మానవ జన్మ ఎత్తితే ఈ మానవ జన్మలో మనం నరకం నుంచి వచ్చామా లేక స్వర్గం నుంచి వచ్చామా అనేది మన ప్రవర్తనని బట్టి తెలుస్తుందిట. పరుసని పల్కులం పరుల బల్కుట మర్మమునాట నాడుటల్ నరునకు నెగ్గు చేత కృపణత్వమసౌచము దేవదోషణం బొరుల ధనంబుగొంట కృపనందమి అల్క కృతఘ్న భావము ఈ నిరయము వాసిపోయి ధరణిల్ ప్రభవిల్చిన వారి చిహ్నములు. నరకములో శిక్షలు అనుభవించాక మళ్ళీ భూలోకంలో పుట్టేవాళ్ళు ఎలా ఉంటారు? మానవ జన్మ ఎత్తితే ఒకవేళ నరకం నుంచి అటువంటి వాడు ఎలా ఉంటాడో ఈ ప్రవర్తనని బట్టి కనిపెట్టచ్చట. పాపాత్ముడు భూలోకంలో మానవ జన్మ ఎత్తితే వాడు పరుషంగా పలుకుతాడు, ఎప్పుడు కఠినంగా మాట్లాడతాడు. ఈ వాడు మాట్లాడాడంటే కాఠిన్యం, పరుష వాక్కులు అనమాట. ఏ అనందనమే అంటారు పిల్లలు కూడానండి. నాయనా అన్నం తినరా అని మెల్లగా మాట్లాడరట. ఒక్కొక్క తల్లి తండ్రి ఉంటారు, వాళ్ళ గొంతు భగవంతుడు వాళ్ళకి ఇస్తాడు. ఆహా, దెబ్బకు వాళ్ళ గొంతుకు వింటే వేరే ఆత్మహత్య చేసుకోక్కర్లేదనమాట. రామరామ అంత కఠినంగా పలుకుతారు. నేను చూశాను అలాంటి వాడిని. నా అదృష్టవశాత్తు అప్పుడప్పుడు కొంతమంది తగులుతారు రైల్లో పక్క పెడతారనమాట. కొడుకుకి అన్నం తిన్నారు, అన్నం తింటావా పొడి చేస్తా అంటారు. ఇదేం గొంతు, అది ఆడవాళ్ళు పలుకుతున్నారో మగవాళ్ళు పలుకుతున్నారో తెలియదు ఆ గొంతు. ఇలా పరుషంగా పలుకుతారు. భర్తని ఏమండి కాస్త బజారుకి వెళ్ళి ఒక డ్రెస్ తెచ్చిపెట్టండి అన్నారు కానీ ఏ అది బయటికి వెళ్ళి డ్రెస్ తేవా అంటారు. అలాగే భర్తలు అలాగే ఎప్పుడు కోపమే. ఈ కొంతమందికి మరి పూర్వజన్మ పాపం, అది ఏ జన్మ పాపమో తెలియదు కానీ కాఫీ ఇమ్మని కూడా ముచ్చటగా పలకలేడు. కాఫీ తెచ్చి పెడతావా అంటే నోట్లోంచి ముత్యాలు ఏమన్నా రాలిపోతాయా? అసలు భార్యను ఎప్పుడు కూడా చక్కగా ప్రేమగా ప్లీజ్ మేడం గారు ఒక్క కాఫీ అంటే అప్పుడు ఆవిడ కాఫీ తెచ్చి పెడుతుంది. కానీ ఈ పాప అలా పలకడు. కాఫీ అనడం కూడా అనమాట కఠినంగా. కాఫీ తెస్తే ఒకటి, అందులో పంచదార ఎక్కువైనా తంటాయే, లేకపోయినా తంటాయే, ధుమ్మ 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 ముట్టముట్టలాడిపోతాడనమాట. అదేం మొక్కో తెలియదు, పొద్దు నుంచి సాయంకాలం దాకా చిరునవ్వు ఉండదండి. అంటే వాడు నరకం నుంచి భూలోకానికి వచ్చిన పాపాత్ముట.
For more videos like this, subscribe Big T V channel.